హాయ్ అండి అందరికీ. Welcome to our channel Mi Andhra Adapaduchu. ఒక మంచి ఇల్లు కట్టుకోవడం అనేది ప్రతి ఒక్కరికి కూడా కల కదండి. సో అలాంటి ఇంటిని కట్టేటప్పుడు ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ మా మామయ్య వాళ్ళు ఈ ఇల్లు కొన్నప్పుడు బిల్డర్ ఏమో మాకు ఇక్కడ సంపు ఉందని చెప్పలేదు. నిజానికి పైన ఫ్లోరింగ్ వేస్తారనమాట. సంపు కట్టారు కానీ ఫ్లోరింగ్ వేసేసారు. సో దానివల్ల ఏంటంటే మాకు తెలియలేదు. మాకు ఫస్ట్ మున్సిపాలిటీ వాటర్ కనెక్షన్ లేదనమాట. ఇక్కడ చూడండి, ఇది సెకండ్ సంపు. దీని గురించి తర్వాత చెప్తాను. ఆ చివరన పైప్ కనిపిస్తుంది కదా, అక్కడ మాకు మోటార్ ఉండేది. బట్ ఆ మోటార్ పాడైపో పాడైపోయింది అనమాట. పాడైపోయినప్పుడు మళ్ళీ మేము మిడిల్లో తీ తవ్వించాం మళ్ళీ మోటార్ని. అప్పుడే ఇంకా మాకు సంపు కూడా లేదు, మున్సిపాలిటీ వాటర్ కనెక్షన్ కూడా వచ్చిందనమాట ఆ టైంలో. అందుకని మేము ఇదిగోండి ఇక్కడ ఈ సంపుని మళ్ళీ ఈ మోటార్ పక్కనే ఈ సంపుని తవ్వించాము. బట్ చూడండి, అనవసరం ఖర్చు కదా, ఫ్లోరింగ్ అంతా మళ్ళీ పాడైపోయింది అనమాట. ఫ్లోరింగ్ అంతా తవ్వించి మళ్ళీ సంపు కొత్తగా కట్టించుకున్నాం మేము ఇక్కడ. ఈ సంపులోకి మాకు మున్సిపాలిటీ వాటర్ వస్తాయి. సో వీటిని మేము పైకి పైన మనకి ఉంటాయి కదా ట్యాంకులు, దానిలోకి పంపిస్తాము. బట్ చూడండి, అసలు మాకు ఆ బిల్డర్ అనేవాడు ఒక సంపు ఉందని కూడా చెప్పలేదు. మా వాళ్ళకి తెలియక ఇంకా వాళ్ళు కూడా అడగనట్లున్నారు. సో మాకు ఇంకా అనవసరంగా ఎక్స్ట్రా డబ్బులు ఖర్చు అయ్యాయి. ఇల్లు కట్టేటప్పుడు ప్రతి రూపాయి కూడా మనకి ఎంత ఇంపార్టెంటో కట్టే వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుసు కదండి. సో ఇలాంటి మిస్టేక్స్ అయితే అసలు చెయ్యొద్దు ఫ్రెండ్స్.
ప్రతి విషయాన్ని కూడా బిల్డర్ని అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి. Bye bye.